అవును,
ఏంటది చౌకీదార్ చోరు అన్నాడు అంటే, చౌకీదార్ అంటే BC కాబట్టి BC లను అవమానించారు. BC లను అవమానించారని చెప్పడం అంటే అది కులాన్ని ఇన్వోక్ చేయడం కదా, రెచ్చగొట్టడమే కదా.
ఖచ్చితంగా రెచ్చగొట్టడం అవుతుంది.
దాని గురించి మాట్లాడరా అంటే Modi ప్రధాని మటుకు ఎన్నికల కోడ్కి అతీతులు, అలాగే బీజేపీ అధ్యక్షులు అమిత్ షా ఎన్నికల కోడ్కి అతీతులు అనే ఒక భావన ఏదన్నా మీలో నెలకొందా అనే ఒక సందేహం కూడా కలుగుతుంది. ఇంకోటి, జయప్రదను ఆయన అజం ఖాన్ ఏదో దుర్భాషలు ఆడారు, చాలా బాధాకరం.
దుర్భాషలు ఆడారు.
ఒక మహిళను, మంచి నటిని అలా అన్నారు, అదంతా నిజమే. కానీ ఆయనకు ఎక్కువ శిక్ష చేశారు. భారత సైన్యాన్ని Modi సేన అన్నటువంటి ముఖ్యమంత్రి హోదాలో ఉండి భారత సైన్యాన్ని Modi సేన అన్న యోగి ఆదిత్యనాథ్ నేరం అపరాధం పెద్దదా? వ్యక్తిగతంగా అసభ్యమైనటువంటి భాష వాడినటువంటి ఈయనది పెద్దదా? మనం చెప్పలేం. తప్పకుండా దేశము రాజ్యాంగం ఆ కోణంలో చూసినప్పుడు ఒక ముఖ్యమంత్రి మొత్తం ఇంత పెద్ద సైన్యాన్ని ఒక వ్యక్తికి ఆపాదించడం అది నిజానికి పెద్ద నేరం. వాళ్ళకి 2 రోజులు తగ్గించాం, వీళ్ళకి 3 రోజులు తగ్గించాం అని తప్ప అసలు నిజంగా అది నా సేనే అంటున్నట్టుగా ప్రవర్తిస్తున్న ఆయనకు అసలు ఏమీ తాకీదు కూడా లేదు.
అవును,
సో I think ఎన్నికల సంఘం ఈసారి చాలా విమర్శలు మూటగట్టుకుంది, వివాదాల్లో మునిగిపోయింది. వాటిలో నుంచి బయటపడి మిగిలిన దశల ఎన్నికలన్నా సక్రమంగా జరిగేటట్టుగా చూస్తే మనం ధన్యులం.
ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఈసీ కానీ ఈడీ దాడులు కానీ లేకుంటే ఇన్కమ్ ట్యాక్స్ దాడులు కానీ ఏవైనా కూడా ఏకపక్షంగానే సాగుతున్నాయి. మరి అలాంటి వ్యక్తులు ఓట్లు తొలగింపు విషయంలో మాత్రం సరైన స్పష్టమైన సమాధానం ఇంతవరకు ప్రజలకు ఇవ్వలేకపోతున్నారు.
తప్పకుండా అవతల వాళ్ళ ఓట్లే తొలగిస్తారు కదా వీళ్ళు, అంటే
మరి వీళ్ళిద్దరూ కూడా ఈడీ కానీ ఇటు పక్క ఈసీ కానీ కేంద్రం కన్సర్న్లలోనే ఉన్నాయి. ఇలాంటి పరిణామాల్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు ప్రతిదీ కూడా. ఇలాంటి సందర్భంలో గవర్నమెంట్కి అంటే కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఓట్లు పడి మళ్ళీ కేంద్ర ప్రభుత్వం వచ్చే అవకాశాలు ఉంటాయి అంటారా?
తప్పకుండా అది మనం ఆలోచించాల్సిన అంశమే. సరే, అది ఊహకు అంచనాకు సంబంధించింది అయినప్పటికీ భారతదేశంలో రాష్ట్రాలకు, జాతులకు, భాషలకు కూడా ఆత్మగౌరవం ఇదంతా కూడా చాలా ఉంది. అది దక్షిణ భారతదేశంలో ఇంకా ఎక్కువగా కూడా ఉంది. అన్ని రాష్ట్రాల్లో ఆత్మగౌరవ పోరాటాలు, కేంద్ర నిరంకుశత్వం మీద పోరాటాలు ఇవన్నీ కూడా జరిగినటువంటి ప్రాంతం ఇది. కాబట్టి తప్పకుండా ఇది మన మీద దాడి జరుగుతుంది, కేంద్రం నిరంకుశంగా ఏకపక్షంగా పోతుంది. కేంద్రం కూడా కాదు, ప్రధాని కార్యాలయం అంతే, ఇంకా మిగిలిన కేంద్రము మంత్రివర్గం కూడా ఏం లేదు అక్కడ.
అవును,
Modi సేన అన్నట్టుగా Modi సేనే అక్కడ నడుస్తూ ఉంది. తప్పకుండా ప్రజలు దాన్ని ప్రతికూలంగానే తీసుకుంటారు. ఎందుకంటే భారతదేశంలో ప్రజలు మౌలికంగా ప్రజాస్వామ్య ప్రియులు, ప్రశాంతతను సామరస్యాన్ని కోరుకుంటారు. కాబట్టి ఇలాగా నిరంకుశంగా వ్యవహరించిన వాళ్ళకు మనం గుణపాఠం చెప్పాలి అని వాళ్ళు కోరుకుంటారనే మనం చెప్పచ్చు.
అంటే దక్షిణ భారతదేశంలో బీజేపీకి ప్రాబల్యం తక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటి దాడులు చేసి ఓట్లు సంపాదించుకునే ఆలోచన చేస్తున్నారనేది కూడా ప్రతిపక్షాల వాదన.
ఉండొచ్చు. ఆ ఓటింగ్ ప్యాటర్న్లో కూడా, ఎన్నికల తేదీల నిర్ణయంలో కూడా తేడా మనకు కనిపిస్తుంది. ఇంకోటి కర్ణాటక వాళ్లకు కీలకమైనదే కదా. కర్ణాటకలో రకరకాల సమస్యలు, కలహాలు పెట్టడానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేయడం కూడా మనకు తెలుసు. దక్షిణ భారతదేశంలో నిన్న మనం 99లో దక్షిణ భారతదేశాన్ని గురించి మనం ఎక్స్క్లూజివ్గా చర్చించాం. అందుకని Modi కి, బీజేపీకి ఉత్తర భారతంలో కనుక దెబ్బ తగిలి అక్కడ వాళ్ళ సంఖ్యకు గండి పడితే దక్షిణ భారతం ఆదుకుంటుందన్న హామీ మటుకు ఏం లేదు. ఇక్కడ ఉన్నది కూడా వాళ్ళకు ఉన్న 21, 17 కర్ణాటకలో, 2 ఆంధ్రలో, 1 తెలంగాణలో, 1 చెన్నైలో, తమిళనాడులో.
అవును.
ఇవి తగ్గే అవకాశం తప్ప పెరిగే అవకాశం ఏం లేదు. మీరు అన్నట్టుగా ప్రజాస్వామ్య ప్రియులైనటువంటి భారత ఓటర్లు ఈ నిరంకుశ పెత్తనాన్ని తప్పకుండా ఖండిస్తారు, నిరసిస్తారు. ఓటింగ్లో కూడా అది ప్రతిబింబిస్తుంది.
Right, thank you Telakapalli Ravi గారు. ఇది ఈరోజు true talk with Telakapalli Ravi గారు. నమస్తే.